మీరు ఎలాంటి గెలుపు మాకు తీసుకురావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో సమీప భవిష్యత్తులో గెలవలేని విధంగా మీరు మాకు తీసుకురావాలి. ఎందుకంటే మేము ఈరోజు వెళ్ళి అడగాలి అంటే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ పొరపాటున వాళ్ళు ఏదన్నా వచ్చే అవకాశం ఉంటే మాత్రం కంపెనీలు తీసుకురావాలన్నా కూడా చాలా కష్టం అవుతుంది మాకు. ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు ఈరోజు వరల్డ్ అనేది చాలా కాంపిటేటివ్ వరల్డ్. ఇండియా కాకపోతే ఇంకో దేశం, ఇండియాలో ఈ స్టేట్ కాకపోతే పక్కా స్టేట్, ఎంతో ఇన్సెంటివ్స్ ఇచ్చి తీసుకునేటువంటి పరిస్థితి. మనం వెళ్ళి ఒకటికి పదిసార్లు అడిగితే తప్పించి ఎవరు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టరు. కాబట్టి వాళ్ళకి ఒక పూర్తి భరోసా పది పదిహేను సంవత్సరాలు ఉండే విధంగా అలాంటి తీర్పు మీరు ఇవ్వండి. మేము గవర్నమెంట్ పాలసీస్లో కూడా వాళ్ళు వచ్చేటానికి వాళ్ళకి పది పదిహేను సంవత్సరాల లీజులు కాకుండా ముప్పై నలభై సంవత్సరాల లీజులు పకడ్బందీగా ప్రణాళికతో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము మా ప్రయత్నం చేసి మంచి మంచి యూనివర్సిటీలు తీసుకొచ్చే యూనివర్సిటీలు కానీ ఇండస్ట్రీస్ కానీ తీసుకొచ్చేటువంటి ప్లాన్ మేము చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఒక మనిషి ఒక పేద కుటుంబం బయటికి రావాలి అంటే కేవలం చదువు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డప్పుడు మాత్రమే ఆ కుటుంబం పేదరికం నుంచి బయటపడతా బయటపడుతుంది. అప్పులు తీసుకొచ్చి మనం ఎన్నో రోజులు ఏమీ చేయలేము.